కొత్తగా పెళ్లైన దంపతులకు అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు? ఈ సాంప్రదాయానికి వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? పురాణాల ప్రకారం వశిష్ఠ మహర్షి భార్య పేరే అరుంధతి. వివాహమైన ప్రతి ఒక్కరూ ఈ అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవడం వల్ల వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుందని భావిస్తారు. కేవలం అరుంధతి నక్షత్రాన్ని మాత్రమే కాదు, దాని పక్కనే ఉన్న వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించుకోమని చెబుతారు. పురాణాల ప్రకారం అరుంధతి అగ్నిలో నుండి పుట్టింది. ఆమె అందమైన రూపాన్ని చూసిన వశిష్ఠ మహర్షి ఆకర్షణకు లోనవుతాడు. ఆమెను మనువాడాలని నిర్ణయించుకుంటాడు. వీరిద్దరూ వివాహం చేసుకునే సమయంలో వశిష్ఠ మహర్షి తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి వెళ్తాడు. తాను ఎప్పుడైతే తిరిగొస్తానో అప్పటి వరకు ఎదురు చూడాలని ఆదేశిస్తాడు. అయితే వశిష్ఠ మహర్షి కొన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ తిరిగి రాలేదు. ఆమె చూపును తమ వైపుకు తిప్పుకోవాలని ఎందరో ఋషులు ప్రయత్నించినా ఫలితం మాత్రం కనిపించలేదు. దీంతో చేసేది లేక వారే వశిష్ఠ మహర్షిని వెతికి తీసుకొచ్చి అరుంధతి ముందు నిలబెడతారు. అప్పుడు మాత్రమే ఆమె తన చూపును వశిష్ఠుని వైపుకు తిప్పుతుంది. అప్పటి నుండి అరుంధతి మహాపతివ్రతగా పేరు సంపాదించింది. తన మొక్కవోని దీక్షతో నక్షత్ర రూపంలో ప్రకాశిస్తూ గగనంలో శాశ్వతంగా నిలిచిపోయింది. కేవలం అరుంధతి నక్షత్రం మాత్రమే కాదు, పక్కనే వశిష్ఠ నక్షత్రం కూడా ఉంటుందని చెబుతారు. అందుకే కొత్తగా పెళ్లైన జంటలకు ఈ నక్షత్రాలను చూపించడం ద్వారా వారి బంధం కూడా ఇలానే శాశ్వతంగా ఉండాలని సంకేతమిస్తారు.